భార్య కుట్ర బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద భర్త హత్య వివాహేతర సంబంధమే కారణం మూడు రోజులలోనే మిస్టరీ ఛేదించిన కరీంనగర్ పోలీసులు హత్యకు స్కెచ్ వేసింది భార్య మత్తులో ఉన్న భర్త చెవిలో గడ్డి మందు పోసి హత్య ముగ్గురు అరెస్ట్ హత్యకు ఉపయోగించిన మోటార్ సైకిళ్ళు సెల్ ఫోన్లు గడ్డి మందు స్వాధీనం రూరల్ పోలీసులు చాకచక్యంతో కరీంనగర్ జిల్లా పోలీస్

లాస్ట్ జరిగిన సస్పిషియస్ డెత్ మర్డర్ గురించి ప్రెస్ జరుగుతుంది అఫెన్స్ ట్వంటీ నైన్త్ జూలై రోజు అయింది దీంట్లో ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ పర్సన్ ఐ లవ్ ఎనీ సంపత్ డెడ్ బాడీ మన పోలీస్ వాళ్ళకి ఫస్ట్ రోజు దొరికింది అప్పుడు దొరికిన తర్వాత సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ అయింది ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చినాయి మర్డర్ లో ముగ్గురు అక్యూజ్ ఉన్నారు దీంట్లో డిసీజ్డ్ వైఫ్ అండ్ ఈమెతో పాటు ఇంకా టూ ఎక్వెంటెన్స్ ఆర్ ఇన్వాల్వ్ మన ఎట్లా జరిగింది అంటే ఫస్ట్ మోటివ్ దీంట్లో అక్యూజ్డ్ డిసీజ్డ్ అండ్ డిసీజ్ వైఫ్ మధ్య పాతట నుంచి గొడవ జరుగుతూనే ఉంటాయి దీని హరాస్మెంట్ వల్ల ప్లస్ డిసీజ్డ్ వైఫ్ అండ్ అక్యూజ్డ్ ఏవన్ రాజయ్య వాళ్ళ మధ్య కూడా ఇల్లిసిట్ రిలేషన్షిప్ కూడా ఉంది సో ఈ హెరాస్మెంట్ వల్ల ఇల్లిసిట్ రిలేషన్షిప్ వల్ల ఏ వన్ రాజయ్య అలాంగ్ విత్ డిసీస్ బై కే త్రీ అండ్ ఏ టూ శ్రీనివాస్ ముగ్గురు ప్లానింగ్ చేశారు ఇతనికి చంపించడానికి సో యాజ్ పర్ దేర్ ప్లాన్ ట్వంటీ నైన్త్ జూలై రోజు వాళ్ళు డిసీజ్కి అవుట్స్కర్ట్స్ ఏరియాలు బొమ్మక్కల అవుట్స్కర్ట్స్ ఏరియాలు రైల్వే ట్రాక్ పక్కన అక్కడ తెలుగు దగ్గర తీసుకెళ్లారు అక్కడ ఆన్ ప్రిటెక్స్ట్ ఆఫ్ డ్రింకింగ్ ఆల్కహాల్ అతనికి తీసుకెళ్లారు తీసుకెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు ఆల్కహాల్ త్రాగారు ఈ క్రమంలో ఎక్కువ డ్రింకింగ్ చేసిన తర్వాత ఈ బికెమ్ అన్కాన్షియస్ అన్కాన్షియస్ అయిన తర్వాత ఒక బీటీ సైడ్ పాయిజన్ విచ్ ఈస్ యూస్ టు కిల్ దీడ్స్ ఇన్ ది ఫీల్డ్ రైతులు తనవి అది వాడతారు ఆ బీటీ సైడ్ బీసైడ్ పాయిజన్ వాజ్ అడ్మినిస్టర్డ్ ఇన్ టు డిసీస్డ్ ఇయర్ అది చేసిన తర్వాత అతనికి చనిపోవడం జరిగింది ఆ తర్వాత అక్కడే బాడీ వడ్లేసి అక్కడ నుంచి పాడిపోయారు మనకి త్రీ డేస్ తర్వాత బాడీ దొరికింది అక్కడ కానీ మధ్యలో విక్టిమ్ డిసీజ్డ్ వైఫ్ తరఫు నుంచి ఫ్యామిలీ తరఫు నుంచి ఎలాంటి మిస్సింగ్ కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ ఆర్ కంప్లైంట్ రిసీవ్ కాలేదు దీనివల్ల ఈ ఫస్ట్ అనుమానం వచ్చింది సస్పెషన్ వచ్చింది ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కాల్ రికార్డింగ్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మనకి ఈ యాంగిల్ గురించి తెలిసింది సో దీంట్లో ఉన్న అక్యూజ్ మెంబర్స్ డిసీజ్ వైఫ్ ఫార్ సింగిల్ కాన్స్పిరసీ ఫార్ కాన్స్పైరింగ్ టు మర్డర్ అండ్ హస్బెండ్ దక్యూజ్ టు ఫార్ యాక్టివ్లీ కాన్స్పైరింగ్ అండ్ యూజింగ్ హెర్బిస్ అండ్ పాయిజన్ ఫార్ కిలింగ్ ద డిసీజ్ ఈ ముగ్గురు మీద మర్డర్ కేసు నమోదం జరిగింది కేసు నమోదం జరిగింది అండ్ ఈరోజు ఈ ముగ్గురికి ఇక్కడ ఈరోజు రోజు రిమాండ్ చేస్తున్నాం సో దీంట్లో ఉన్న రిలేటెడ్ ఎవిడెన్స్ కూడా సీజ్ చేస్తాము మనకి సీన్లో దొరికిన సైడ్ బాటల్ ఖాళీ స్ప్రైట్ బాటల్ ఇది కాకుండా లిటర్ బాటల్స్ అండ్ పొజిషన్ లో మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది సో దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఇంకా ఈ కేసు రిలేటెడ్ విట్నెసెస్తో మేము మాట్లాడుతున్నాము వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాము ఇది కాకుండా ఇంకా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కాల్ కూడా వెరిఫై చేస్తాం థ్యాంక్ యూ